శ్రీకాళహస్తి YSRCP మాజీ ఎమ్మెల్యేన బియ్యపు మధుసూదన్ రెడ్డిపై కొన్ని కేసులు అయితే నమోదవడం జరిగింది. అయితే నిన్న శనివారం కీలకంగా చూసుకుంటే స్వర్ణముఖి నది ఒడ్డున ఏదైతే కీలకంగా చూసుకుంటే కరకట్ట మీద కొన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నాయో అవన్నీ కూడా కూల్చివేయాలనేటట్టు శ్రీ మాజీ ఎమ్మెల్యే అయిన బియ్యపు మధుసూదన్ రెడ్డి తన అనుచరులను తీసుకొచ్చి అక్కడైతే పెద్ద వాగ్వాదం చేయడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో, టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా అసభ్యకరమైన మాటలతో బూతులు మాట్లాడుతూ కూడా వాళ్ళ మీదకి కొంతమంది అనుచరులు కూడా దాడికి దిగడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే డ్యూటీలో ఉన్న ఒక మహిళా అధికారిపై ఇలా పరుష పదజాలంతో ఇలా అసభ్యకరమైన మాటలతో దూషణకు దిగడం అనేది నేరం కింద కీలకంగా చూసుకుంటే శ్రీకాళహస్తిలోని 1వ పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసులు అయితే నమోదైనాయి. అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే కరకట్ట మీద ఏదైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో అవి కూల్చివేయడానికి ఏవైతే ఈ అధికారులు వెళ్లడంతో వాళ్ళ మీద దాడి చేసినట్లు ఇలా పలు రకాలుగా కొన్ని సెక్షన్ల కింద కేసులు అయితే నమోదవడం జరిగింది. ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే అయిన బియ్యపు మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. గతంలో కూడా ఈ మాజీ ఎమ్మెల్యే అయిన బియ్యపు మధుసూదన్ రెడ్డి మీద కొన్ని అవినీతి ఆరోపణలు రావడం పెద్ద ఎత్తున కొన్ని కీలక అంశాలుగా మారాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే స్వర్ణముఖి నది ఒడ్డున ఏదైతే కరకట్ట మీద కొన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయో అది ఆక్రమించి కట్టారు. అంతేకాకుండా అక్రమ నిర్మాణం అనేటట్టు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ కట్టడం ఏదైతే ఉందో ఆ భవనాన్ని కూల్చివేయడానికి అయితే టౌన్ ప్లానింగ్ అధికారులు, మెయిన్ గా టౌన్ ప్లానింగ్ అధికారి అయిన మహిళా అధికారి అయిన శారదా గారు అండ్ మిగిలిన సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఇటు ప్రభుత్వ అధికారులకి, ఇటు బియ్యపు మధుసూదన్ రెడ్డి అనుచరులకి, ఆయనకి వీళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున వాగ్వాదం జరిగింది. అయితే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆయన ఇష్టానుసారంగా పరుష పదజాలంతో అసభ్యకరంగా బూతులు తిట్టడం జరిగింది. అవన్నీ కూడా ప్రస్తుతానికి చూసుకుంటే ఇంటర్నెట్ లో చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మరి టీడీపీ పార్టీ తరపు నుంచి కానీ కూటమి తరపు నుంచి మెయిన్ గా సీఎం చంద్రబాబు నాయుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని చూడాలి. ఎందుకంటే గతంలో ఇవన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వ హయాంలో అంటే YSRCP ప్రభుత్వ హయాంలో ఇవన్నీ కూడా అక్రమ కట్టడాల కింద కట్టడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి అయితే కూల్చివేసే అవకాశం ఉంది అనేటట్టు మనకు సమాచారం తెలుస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు కానీ లేదనంటే ఆ ప్రభుత్వ అధికారులు, పెద్ద స్థాయి అధికారులు అంటే జిల్లా స్థాయి అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారని చూడాలి. కానీ ఫైనల్ గా చూసుకుంటే ఖచ్చితంగా మాత్రం ఇక్కడ ఆల్రెడీ శ్రీకాళహస్తి 1వ పట్టణ పోలీస్ స్టేషన్ లో అయితే బియ్యపు మధుసూదన్ రెడ్డి మీద కొన్ని కేసులు అయితే నమోదైన ఖచ్చితంగా 100కి 100% ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. గతంలో అక్రమ కట్టడాలు అవినీతి చేయడం వల్ల ఇదంతా కూడా జరిగింది అనేటట్టు చాలా పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు రావడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది, ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది మనం అయితే ఎదురు చూడాలి.